కచదేవయాని ధారావాహిక 5వ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడు. అతడు శుక్రాచార్యుని వద్ద మృత సంజీవని విద్య నేర్చుకోవడం కోసం శిష్యుడిగా చేరుతాడు. కచుడి పట్ల ద్వేషంతో కొందరు దానవులు అతడిని హత్య చేస్తారు. శుక్రాచార్యుడు కచుడిని బ్రతికిస్తాడు. ఈసారి కచుణ్ణి చంపి అతడి మృతదేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. ఆ బూడిదను మద్యంలో కలిపి శుక్రాచార్యుడి చేత తాగిస్తారు. ఇక కచదేవయాని ధారావాహిక 5వ భాగం వినండి. సాయంత్రమైంది. మళ్లీ కచుడు కనిపించకపోవడంతో దేవయానికి భయం వేస్తోంది. పోయినసారి దుష్టులైన రాక్షసులు కచుడిని చంపేశారు. ఈసారి కూడా అతడిని చంపేసి ఉంటారా? దేవయాని ఆందోళనతో తండ్రి దగ్గరికి వచ్చింది. శుక్రాచార్యుడు గాఢంగా నిద్రపోతున్నాడు. మధ్యాహ్నంగా పడుకున్న తండ్రి ఇంకా లేవలేదు. సంధ్యాకాలంలో చేయాల్సిన పూజాధికాలు చేయకుండా తండ్రి నిద్రపోతూ ఉండడంతో దేవయానికి అనుమానం వచ్చింది. చుట్టుపక్కల చూసింది. అక్కడ ఖాళీ పానపాత్ర కనిపించింది. తండ్రి ఎంత మద్యపాన ప్రియుడైనా ఎప్పుడూ మధ్యాహ్న సమయంలో మద్యం సేవించడు. పైగా హోమాలు జరిపే విషయంలో సమయాన్ని తప్పడు. అలాంటిది ఇలా ఎందుకు చేస్తాడు? ఎవరో బలవంతం చేసే ఉంటారు. ఇదేదో రాక్షసుల పన్నాగం అనుకుంటూ దేవయాని తండ్రిని గట్టిగా కుదిపి కుదిపి లేపింది. మత్తుగా కళ్ళు తెరిచాడు శుక్రుడు. లేవండి తండ్రిగారు, మీ చేత మధ్యాహ్నం మద్యం త్రాగించి ఆ దుష్ట రాక్షసులు ఏదో అఘాయిత్యం చేశారు. కచుడు ఇంకా ఇంటికి రాలేదు చూడండి అంటూ గట్టిగా కుదుపుతున్న కూతుర్ని చూశాడు శుక్రాచార్యుడు. గోరు గోరుమంటూ రోదిస్తోంది దేవయాని. కాసేపటికి మత్తు వదిలించుకొని దివ్య దృష్టితో కచుని కోసం అంతటా వెతికాడు. కచుడు తన ఉదరంలోనే ఉన్నాడని తెలుసుకున్నాడు శుక్రాచార్యుడు. రాక్షసులు కచుడిని చంపి అతడి శరీరాన్ని కాల్చి బూడిద చేసి దాన్ని మద్యంలో కలిపి అతి తెలివిగా బ్రతిమలాడి తన చేత తాగించారు. ఇదంతా తనకున్న మద్యపాన వ్యసనం వల్లనే జరిగింది అనుకుంటూ వెంటనే శుక్రాచార్యుడు ఎర్రబారిన కళ్లతో, ఇక నుండి మద్యాన్ని సేవించడం అనేది మహాపాతకాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ వ్యసనం ఉన్నవాళ్లు గురుకులాల్లో గురువుగా ఉండే అర్హతని కోల్పోతారు.
అలాగే శిష్యులు ఇటువంటి వ్యసనపరులైతే వారికి గురుకులాల్లో విద్యను అభ్యసించడానికి ప్రవేశార్హత లేకుండుగాక అని శపించి తక్షణ కర్తవ్యం గురించి ఆలోచించాడు. ఇప్పుడు కచుడు తన ఉదరంలోనే ఉన్నాడు కాబట్టి వాడిని వెంటనే బ్రతికించాలి అనుకుంటూ మృత సంజీవని విద్యను ప్రయోగించి కచుడిని బ్రతికించాడు. గురువు యొక్క ఉదరంలో నుండి కచుడు శుక్రాచార్యుడిని ఇలా ప్రార్థించాడు. గురువర్య, మీరు నాకు ప్రాణాన్ని శక్తిని ప్రసాదించారు. అయితే నేను మీ ఉదరం నుండి బయటకు రావడం ఎలా? మార్గాన్ని చెప్పండి. దానికి శుక్రాచార్యుడు, నాయనా కచ, ఇప్పుడు నువ్వు నా ఉదరాన్ని చీల్చుకొని రావడం తప్ప మరో మార్గం లేదు. అలా చేస్తే నేను మరణిస్తాను. అందుకని ముందుగా నీకు మృత సంజీవని విద్యను బోధిస్తాను. నువ్వు నా ఉదరంలో నుండి బయటకు వచ్చాక దాన్ని ప్రయోగించి నన్ను బ్రతికించు అన్నాడు. ఈ విధంగా శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యను కచుడికి బోధించాడు. ఆ విద్యను నేర్చుకున్న కచుడు శుక్రాచార్యుని ఉదరాన్ని చీల్చుకొని బయటకు వచ్చాడు. తర్వాత మృత సంజీవని విద్యతో మృతుడై పడి ఉన్న గురువును బ్రతికించాడు. అప్పుడే నిద్ర లేచినవాడిలాగా శుక్రుడు కనులు తెరిచి శిష్యుడిని చూసి ప్రేమగా కౌగిలించుకున్నాడు. దేవయాని కూడా తన తండ్రిని ఆ పక్కనే ఉన్న కచుడిని చూసి ఎంతో సంతోషించింది. ఆమె హృదయం కచుడిపై ప్రేమతో పున్నమినాటి సముద్రం వలె ఉప్పొంగుతూ ఉంది. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక 6వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం TeluguKathalu.com visit చేయండి. Thank you.